ఆ.
ఈ ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్న దివ్యాంగుల పక్షాన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము అడిగేది ఒకటే, ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మీరు వికలాంగులకు ఆరు వేల పెన్షను, వృద్ధులకు నాలుగు వేల పెన్షను పెంచుతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. నిన్న మీరు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో దివ్యాంగులకు మరియు వృద్ధులకు కొత్త పింఛన్లతో పాటు పాత వాటిని పెంచే దానిపై ఎలాంటి స్పందన లేదు. పాత బడ్జెట్నే కేటాయించడం జరిగింది. ఈరోజు ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంగా రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతుంది. మా దివ్యాంగులందరికీ ఆరు వేల పెన్షను, వృద్ధులకు నాలుగు వేల పెన్షను పెంచి మీ యొక్క మాటను నిలబెట్టుకోవాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగుల అందరి పక్షాన ఒక తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సమితి తరపున రాష్ట్ర అధ్యక్షుని హోదాలో మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం, మీరు సానుకూలంగా స్పందించి మీ యొక్క తప్పును సరిదిద్దుకొని వెంటనే ఆరు వేలు నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఇవ్వకపోతే, వచ్చే నెల నుంచి ఇవ్వకపోతే మేము మాతో పాటు కలిసి వచ్చే ప్రతి ఒక్క సంఘాన్ని కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉన్న దివ్యాంగుల్ని ఏకం చేసుకొని మేము మీ యొక్క మీ మీ యొక్క ప్రభుత్వంపై తిరుగుబాటు చర్యని చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క ప్రగతి భవన్ కానివ్వండి, లేకపోతే మీ యొక్క ఇండ్లను కానివ్వండి ముట్టడించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీరు మీ యొక్క రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు మీరు మరియు మీ యొక్క రాహుల్ గాంధీ గారు సభ ఎన్ని అన్ని సభల్లో ఖచ్చితంగా వికలాంగుల పెన్షన్ని ఆరు వేలు పెంచుతామన్నారు, నాలుగు వేల రూపాయలు వృద్ధులకు ఇస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికడం జరిగింది. కానీ ఈరోజు మీరు అసెంబ్లీ సాక్షిగా మా ప్రవేశపెట్టిన బడ్జెట్లో దివ్యాంగులకు మరియు వృద్ధులకు మరియు వితంతువులు, ఒంటరి మహిళలందరికీ ద్రోహం చేసిన వారు మీరు. ఎందుకంటే ఈరోజు మేము ఈ ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం కాబ చేపట్టడం జరిగింది. ఎందుకంటే మీరు ద్రోహం చేశారు కాబట్టే మేము చేపట్టడం జరిగింది. మీరు ఇచ్చిన మాట ప్రకారం డిసెంబర్ తొమ్మిది రోజున మీరేమన్నారు, మేము అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ఆరు వేలు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. దయచేసి వికలాంగుల సమాజాన్ని మరియు వృద్ధులను అందరినీ ఆదుకోవాలని మిమ్మల్ని విన్నపించుకోవడం జరుగుతుంది. లేని పక్షంలో ఖచ్చితంగా మంత్రుల మంత్రుల గెస్ట్ హౌస్లని, మంత్రుల ఇళ్లని, మీ యొక్క మీ ముఖ్యమంత్రి గారి నివాసాన్ని ఖచ్చితంగా ముట్టడి చేస్తాం. యావత్ తెలంగాణలో ఉన్న దివ్యాంగుల సమాజం పక్షాన మేము ఒకటే కోరుకుంటున్నాం, మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి. మేము ఇది మేము మా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఇచ్చాము, మీ మాటలు మేము చెప్తాము. ప్రతి ఒక్క సభలో మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకుండా ఈరోజు మీరు ద్రోహం చేశారు కాబట్టి మేము ఈరోజు మీ అందరినీ హెచ్చరించడం జరుగుతుంది. కావున దయచేసి వికలాంగుల పక్షాన మేము ఒకటే ఒకటి కోరుకుంటున్నాం, ఆరు వేల రూపాయల పెన్షన్ ఖచ్చితంగా అమలు చేయాలి. చేయని పక్షాన ప్రతి ఒక్క సమాజం సమాజ దివ్యాంగుల సమాజంలో ఉన్న అన్ని దివ్యాంగుల కమిటీలను కలుపుకొని మేము మీ మీ ప్రభుత్వంపై తిరుగుబాటు జెండాని ఎగరవేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.